జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V two one five A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరంలో వంద రోజుల మొక్కలు నాటే కార్యక్రమం. V two one five A జిల్లాలో వంద రోజుల మొక్కలు నాటిన ఏడు క్లబ్బులు. VASAVI CLUB సిద్దిపేట శత మొక్కల సందడి. హరిత సవాల్లో VASAVI CLUB కాప్రా సర్కిల్ విజయ పతాకం. VCI న్యూస్. రోజుకో మొక్క వంద రోజుల ఛాలెంజ్ దిగ్విజయంగా పూర్తి. VASAVI CLUBs International రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రామ్ ఆఫ్ the year కమ్యూనిటీలో భాగంగా క్లబ్బు స్థాయిలో రోజుకొక మొక్క చొప్పున వంద రోజుల పాటు నాటాలని పిలుపు ఇచ్చారు. ఈ కార్యక్రమం జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ సందర్భంగా ప్రారంభించారు. కాగా అలా పూర్తి చేసిన క్లబ్స్లో కొన్ని సెప్టెంబర్ పన్నెండున వంద రోజులు పూర్తి అయ్యాక తమ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాయి. V two one five A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం వంద రోజుల మొక్కలు నాటే కార్యక్రమం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా తలపెట్టిన వంద రోజుల మొక్కలు నాటే కార్యక్రమాన్ని V two one five A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం దిగ్విజయంగా పూర్తి చేసింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, జిల్లా two one five A governor Enduri Raghavakumari, international incharge officer Kollapudi కళ్యాణిల ప్రోత్సాహంతో international administrative vice president Sikakolli Karunakumar నిత్యం పాల్గొంటూ మార్గదర్శకత్వం ఇచ్చారని క్లబ్ అధ్యక్షులు సికాకొల్లి శైలజ తెలిపారు. V two one five A జిల్లాలో వంద రోజులు మొక్కలు నాటిన ఏడు క్లబ్స్. పర్యావరణ పరిరక్షణలో భాగంగా తలపెట్టిన వంద రోజులు మొక్కలు నాటే కార్యక్రమం సెప్టెంబర్ పన్నెండున దిగ్విజయంగా పూర్తి అయింది. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు Irukula Ramakrishna, international incharge officer Kollapudi Kalyani, district V two one five ఏకి ఇన్ఛార్జిగా తనకు అవకాశం ఇచ్చినందుకు గవర్నర్ ఎండూరి రాఘవకుమారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నుంచి క్రమం తప్పకుండా ప్రతిరోజు మొక్క నాటుతూ ఎంతో శ్రద్ధతో ఫోటోలు నింపిన జిల్లాలోని క్లబ్స్కు ఆమె వంద రోజులు పూర్తయిన సందర్భంగా అభినందనలు తెలియజేశారు. వంద రోజుల పాటు పాల్గొన్న వారి పేర్లను ప్రకటించారు. ఒకటి సికాకొల్లి శైలజ, ప్రెసిడెంట్, VASAvi CLUB రాజమహేంద్రవరం. రెండు Enduri Srinivasa Kumari, president, Vasavi club golden Vanitha Amalapuram. మూడు Rayapudi Naga Sai Lakshmi, Z C, Vasavi club Rajamahendravaram. నాలుగు లక్కింశెట్టి రత్నకుమారి, ప్రెసిడెంట్, VASAvi CLUB తాటిపాక.
ఐదు తుమ్మలపల్లి సాయి లక్ష్మి, ప్రెసిడెంట్, Vasavi Club Vanitha queens, Alamuru. ఆరు మాన్యం పద్మావతి, ప్రెసిడెంట్, వాసవి క్లబ్ ఆదర్శ, అనపర్తి. ఏడు పెరుమాళ్ళ మహాలక్ష్మి, ప్రెసిడెంట్, వాసవి క్లబ్ వనిత, మండపేట. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ సర్టిఫికెట్స్ అందజేస్తామని ఎండూరి రాఘవకుమారి తెలిపారు. వాసవి క్లబ్ సిద్దిపేట శత మొక్కల సందడి. V one zero five A Vasavi Club Vanitha Siddipet ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ ఆదేశానుసారం ప్రారంభించిన వంద రోజులు వంద మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా వందవ రోజు సెప్టెంబర్ పన్నెండున రణపాల మందార స్వస్తిక్ మొక్కలను దిగ్విజయంగా Vasavi Club International vice president Gampa Srinivas వెంకట లక్ష్మీల ఇంటికి వెళ్లి వారికి అందించి నాటడం జరిగింది. ఈ సందర్భంగా GAMPA శ్రీనివాస్ మాట్లాడుతూ వంద రోజులు వంద మొక్కలు నాటడం చాలా గర్వకారణమని అన్నారు. వనితా క్లబ్ సిద్దిపేట క్లబ్ జిల్లాకు కీర్తి ప్రతిష్టలు తెస్తున్నారని అభినందించారు. ఈ కార్యక్రమంలో GAMPA Srinivas, region chairman Pulluri Shashank, region secretary Thodupunuri Krishnaveni, club అధ్యక్షులు మురంశెట్టి కుమార్, చిగులపల్లి మంజుల, కోశాధికారి బెజుగం రమేష్, గ్రీటింగ్ చైర్మన్ మరియాల వీరేశం, జిల్లా సిద్ధయ్య, రేణుక, పుల్లూరి నాగరాణి పాల్గొన్నారు. హరిత సవాల్లో వాసవి క్లబ్ కాప్రా సర్కిల్ విజయ పతాకం. V one zero five A జిల్లా పరిధిలోని వాసవి క్లబ్ కాప్రా సర్కిల్ వంద రోజులు వందల మొక్కలు వృక్షార్చన కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. జూన్ ఐదున ప్రారంభించి సెప్టెంబర్ పన్నెండున వందవ మొక్క ఉమా శ్రీనివాస్ నాటి ఈ హరిత యాత్రకు సార్థక చేకూర్చింది. ఈ విజయోత్సవానికి ముఖ్య అతిథిగా అంతర్జాతీయ executive administration vice president Masetti Upender విచ్చేసి క్లబ్ సభ్యులను ప్రోత్సహించారు. అలాగే district governor Irukula Pradeep Kumar, area corporator Prabhudas, district P R O Vidyasagar, district incharge Venkatesham, district incharge Chamarthi Srinivas, region chairperson Gade Rajesh, zone chairperson Gourisetti Ramachandram, club కార్యదర్శులు, సెక్రటరీలు, పూర్వ అధ్యక్షులు, ఈసీ సభ్యులతో పాటు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఇంతటితో వీసేవారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.